I know, yeah. అందరికీ నమస్తే. I know మీ చాలా మందికి చూసి అబ్బా మళ్ళీ వీడేనా, మొన్ననే కదరా నిన్ను చూసిన, మళ్ళీ చూడాలా నిన్న అని- నిన్ను అని అనుకుంటున్నారేమో. బట్ ఫ్రాంక్లీ నా చేతిలో ఏం లేదు. All I can promise you is a great film. ఇప్పుడు దాకా నన్ను సీరియస్గా ప్రశ్నలు అడగడం మీరు చూశారు. ఇప్పుడు చాలా వల్నరబుల్గా చాలా మిమ్మల్ని నవ్వించే పా పాత్ర చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇది ఆ, సినిమా నేను టూ మంత్స్ క్రితమే ఇదే హాల్లో మేమందరం మా టీంతో కలిసి చూసాం. అందరం నవ్వుకున్నాం, చాలా హ్యాపీగా అనిపించింది. అవి మళ్ళీ థియేటర్లో ఏప్రిల్ పద్దెనిమిదిన తారీఖు మీరు చూస్తే మళ్ళీ అవి రీక్రియేట్ అవుతాయని నేను బలంగా నమ్ముతున్నాను. కృష్ణప్రసాద్ గారు, మా ప్రొడ్యూసర్ గారు ఎంత ఎంతగా నమ్ముతున్నారో నేను కూడా అంతగానే నమ్ముతున్నాను. ఆ, ఇది ఆలస్యం అయి ఉండొచ్చు కాస్త విడుదలకి, దానికి ఉన్న కారణాలు మీకు ఇప్పుడు అర్థమైంది. కానీ ఎయిటీన్త్న మాత్రం ఏమాత్రం లేట్ చేయకుండా మీరు దయచేసి బుకింగ్స్ ఓపెన్ అయినప్పుడు టికెట్స్ బుక్ చేసుకొని థియేటర్స్కి రండి. We assure you great laughter. మధ్యాహ్నం షోస్ అయితే ఇంకా బాగుంటాయి, కాస్త ఎండలో హాల్లో మంచి ఏసీ వేస్తారు కాబట్టి కూర్చొని హ్యాపీగా నవ్వుకోవచ్చు. So that assurance we can all give you as a team. And we have brilliant team actually. ఇది నా డ్రీమ్ టీమ్. నేను ఎప్పుడు దాదాపు పదేళ్ల పైనగా నేను ఇంద్రగంటి మోహన్ కృష్ణ గారితో వర్క్ చేయాలని ఎన్నో కలలు కన్నాను. అండ్ అది ఆ, ఇవాళ తీరింది ఆ కల. అండ్ పద్దెనిమిదో తారీఖు I'll be the happiest man as an actor. ఒక చిన్నపిల్లల నేను కూడా మీ అందరితో పాటు కూర్చొని ఎంజాయ్ చేయాలనుకుంటున్నాను. సో తప్పకుండా మీరందరూ ఏప్రిల్ ఎయిటీన్త్న థియేటర్స్కి రండి. ఆ, ఈ సినిమా గురించి మరిన్ని వివరాలు నేను చెప్పడం కంటే పాత్రికేయ సోదర సోదరిమణులు అడగడంతో, వాళ్ళు అడిగిన తర్వాత మేము చెప్పడంలో ఆ హ్యాపీనెస్ ఇంకా ఎక్కువ ఉంటుంది. So thank you all the team members, thank you all the crew members. మీ గురించి, ఆ, మీ పనితనం గురించి సినిమా చూసిన తర్వాత సక్సెస్ మీట్లో చెప్పడం నాకు ఇంకా గర్వకారణంగా ఉంటుంది. So I love you all, thank you so much. I see you soon in the theatres on April eighteen. Thank you so much.
Pri- Priyadarshi గారు, పెళ్లి చూపుల నుంచి మీ జాతకం చాలా బాగుందన్న విషయం మా అందరికీ తెలుసు.
అవునా?
ఇంతకీ మీరు జాతకాలు అవునా ఏంటండి? మాకు కనిపిస్తుంది కదా కెరియర్.
హా, జాతకాలు ఆ జాతకాలు ఖచ్చితంగా నమ్ముతాను. అంటే కేపీ సార్ జాతకం బాగుంటుందని తెలిసి సార్తో ఈ సినిమా చేసిన అనమాట.
ఉగాదికి మీరు చూసుకోలేదా జాతకాలు ఏవి?
ఆ సార్ చూశారు, ఆ, బాబు నీది ఆ, నీది వృషభ రాశి, నీది బంగారంలా ఉంటుంది, ఇక దూసుకుపోతావు అని అన్నారు సార్.
మొత్తం టీం అందరిది బాగుందని చెప్పారా? బాగా రీల్స్ చూసినట్టున్నారు మీరు నిన్న నైట్.
లేదండి, నాకు నిజంగా సార్ సార్ మా అందరికీ ఆస్ట్రో గురు ఎవరంటే కృష్ణప్రసాద్ గారే.
ఓకే ఓకే
సో అంటే మాకు ఎప్పుడు సార్ అంటే బేసిక్లీ ఎట్లుంటుందంటే మా అందరికి ఇక్కడ ఇట్లా డౌట్ వచ్చి ఇట్లా సార్ చూడగానే అంటారు అంతే. ఓకే ఓకే సార్, దర్శి కొంచెం ఇక్కడ మనం ఆగుదాం ఒక టూ డేస్ అట్లా అన్నప్పుడు we'll all feel.
ఆచితూచి వెళ్ళాలని చెప్పారు.
But basically yeah బాగుండే. అంటే సార్ తోటి ఒక ఏమంటారు, ఒక positive force of nature is Krishnaprasad గారు. అలాగే ఇంద్రగంటి సార్ తోటి వర్క్ చేయడం it's like me favourite teacher దగ్గరికి వెళ్ళి ఒక అద్భుతమైన విషయం నేర్చుకున్నట్లుంటుంది. It's going like to very happy school. I mean not school కాదు, బట్ it's like ఒక చెట్టు కింద కూర్చొని ఒక పెద్దన్న మాట చెప్తే ఎట్లా ఉంటుంది.
okay,
ఇప్పుడే కలెక్టర్ గారు వచ్చారు. ఏంటి సార్ జడ్జిమెంట్లు అయ్యి అయిపోయినాయా బాగా? ఓకే షూటింగ్ చెప్ తెలుసు మీరు కావాలని షూటింగ్, ఎందుకంటే మీరు చాలా బిజీ యాక్టర్ అని చెప్పాలనే కదా.
మీకన్నా కూడానండి.
లేదు లేదు లేదు, బిజియెస్ట్ యాక్టర్ ఉన్నారంటే వడ్లమాని శ్రీనివాసరావు గారే.
ఓకే,
ఆయన ఎప్పుడు బిజీ అనమాట. అక్కడ వైజాగ్లో ఉన్న రోజుల్లో కూడా విపరీతమైన జడ్జిమెంట్లు, ఆ బిజీలు, మళ్ళీ ఇప్పుడు. But yeah, sorry to take so much of your time. I know మీ అందరికి ఆకలిస్తుంది అనుకుంటా, టైం ఎనిమిది అవుతుంది.
లేదండి, అంటే ఇంకో ఇద్దరు మాట్లాడవలసింది వాళ్ళు కూడా ఉంది.
I'm so sorry, క్షమించండి.
వాళ్ళు మాట్లాడేసిన తర్వాత క్యూ అండ్ ఏ మొదలు పెట్టేద్దాం ఒక just in two minutes.
యా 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 నేను వెళ్ళిపోతా.
Yeah, thank you very much. Yo, so ఇప్పుడు వడ్లమాని శ్రీనివాస్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే సమీరా భరద్వాజ్ గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. Few words about film.
రెండు విషయాలు మీరు అన్న ఆకలేదు. మోహన్ కృష్ణ గారికి ఫస్ట్ నమస్కారాలు తెలియజేస్తూ, కృష్ణప్రసాద్ గారికి రెండే నిమిషాలు. నేను నటుడు అవ్వాలనుకున్నప్పుడు నాకు బాగా నేను మెసేజ్ పెట్టే ఒక దర్శకులు ఎవరంటే మోహన్ కృష్ణ గారు. సార్ మీతో పాటు ఏదో పాత రోజుల్లో పరిచయం ఉందని ఒక ఆయన పరిచయం చేశాడు. ఆ క్యాడర్ కూడా పెట్టేవాడు, నేను ఇలా వైజాగ్ జాయింట్ కలెక్టర్గా పనిచేస్తున్నానంటే ఏమైనా ఇంప్రెస్ అవుతారేమో అని. సో ఆయన ఒక గులాబీ పువ్వు పెట్టేవారు, దానికి ఆన్సర్ అంతే. ఏదో చేసుకొని నీ కలెక్టర్ ఉద్యోగం చేస్తా ఏదో ఏదో ఒక ఏడు అని ఏదో ఒక గులాబీ పువ్వు పెట్టేవారు. వేషం రావట్లేదు. ఈ లోపల ఉద్యోగం మాని హైదరాబాద్ వచ్చింది. ఒకరోజు కలిసి నాకు వి అనే సినిమాలో మొదటి వేషం ఇచ్చారు. తర్వాత మళ్ళీ ఫ్యాన్సీ పరమేశ్వరరావు అనే సినిమాలో వారే కాల్ చేసి, అంటే నాకు గులాబు సమాధానం నుంచి ఒకరోజు ఆయనే కాల్ చేశారు నాకు, శ్రీనివాస్ గారు మీకు టైలర్ మేడ్ రోలు, ఒక ప్రొడ్యూసర్ వేషం బాగుంటుందని ఇచ్చారు. అక్కడి నుంచి తిరిగి తిరిగి సారంగపాణి జాతకంలో సారంగపాణి తండ్రి పాత్ర దాకా నా ప్రయాణం సాగింది. సో ఎందుకంటే గారికి సభాముఖంగా నటుడిగా ఒక ఒక ప్రస్థానానికి అవకాశం ఇచ్చినందుకు వారికి సభాముఖంగా ధన్యవాదాలు. అయితే ఇక్కడ ఇంకొక దుర్మార్గుడు ఉన్నాడండి, అవసరాలు శ్రీనివాస్ గారు. ఆయనకి నేను జాయింట్ కలెక్టర్ని పెట్టాను వేషం, ఈ కలెక్టర్లు మేనేజర్లు వీళ్ళకి వేషాలు ఎందుకు దండగా సినిమా ఉద్యోగాలు చేసుకోకని తిట్టాడండి ఈయన. ఫ్యాన్సీ పరమేశ్వర సినిమా టైంలో ఇలా ఇలా చూసి ఈ నిలబడి అటు ఇటు తిరుగుతున్నాడు. కలెక్టర్ కలెక్టర్ అని తిరుగుతున్నాను, చూస్తున్నాను కానీ చూడట్లేదు. అది తీసుకెళ్ళి ఇంకో ఆయన వరకు ఇచ్చాడు వేషం, ఎక్కువసేపు చూసిన వేషం ఇస్తాడేమో అని. సో అవసరాలు శ్రీనివాస్ గారు ఇవ్వలేదు. బట్ ఎనీహౌ సారంగపాణి జాతకంలో జాతకాలు నమ్మే కొడుక్కి అసలు జాతకాలు నమ్మని తండ్రిగా, ఓ ప్రాక్టికల్ తండ్రిగా నాకు మంచి వేషం ఇచ్చారు. It's great journey. అందరూ మా అబ్బాయి ప్రియదర్శి court సినిమా ద్వారా ఇప్పుడు ప్రపంచం అంతా ఏటో ఈ లోపలికి వస్తుంది, బ్యాక్గ్రౌండ్ మీకు దర్శి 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 వస్తుంది. సీరియస్గా అంతలా ఆయన రాష్ట్ర వ్యాప్తంగా మంచి పేరు తెచ్చుకుని మంచి నటుడిగా ఎప్పుడో పేరు తెచ్చుకున్నాడు. ఇవాళ కమర్షియల్గా కూడా ఒక అడుగు ముందుకు పడడం ఎవరికైనా ఆశించేది అదే కదా. So thank you very much sir. మా కృష్ణప్రసాద్ గారు, మా విందా గారు మేకప్ వేసుకోవద్దు బాగానే ఎర్రగా ఉన్నాం అంటుంటాడు ఆయన. అస్తమాట మేకప్ వేసుకుని నాకేమో సరదా ఎక్కువ ఎర్రగా ఉందని తుడిచేస్తూ ఉంటాడు ఆయన. వద్దొద్దు ఎందుకు దరిద్రంగా మేకప్ వద్దు అంటూ ఉంటారు. అట్లా మా అమ్మాయి ఉమామహేశ్వర గురురూపస్య అమ్మాయి అప్పటి నుంచి మీరు ఇందాక దారిలో వస్తూ వస్తూ స్పీచ్లు వింటూ వస్తున్నాను సార్. ఎవరెవరు ఏం మాట్లాడతారు మీరు on the sets, I want to be on sets, అది కూడా విన్నాను. సో సో ఇంత అందంగా హాయిగా ఎప్పుడు చెప్పేది ఒకటే, ఇవాళ అంటే ఇది విమర్శ అవుతుందేమో, తెలుగు సినిమాకి షూటింగ్ స్పాట్లో ఈ రక్తం దొరకట్లేదు, బాగా పారించేస్తున్నారు నెత్తురు ప్రవాహాలు. ఈ బ్లడ్ తెస్తారు కదా పాపం ఆర్ట్ వాళ్ళు, దొరకట్లేదు నెత్తురు, అయిపోతే పదిహేను లీటర్లు పోసేస్తున్నారు, అయిపోయింది. ఈ తిట్టేస్తున్నాడు, చూసుకోవాలి కదా బ్లడ్ ఒక రెండు మూడు వందల లీటర్లు తెండి అంటున్నారు. ఈ లీటర్ల లీటర్ల రక్తం నుంచి హాయిగా నవ్వుకునే ఓ నవ్వులు సినిమా కేసు తీసుకెళ్ళిన మా మోహన్ కృష్ణ గారికి అందరి ముందు ధన్యవాదాలు తెలియజేస్తూ, సో ఈ తలకాయలు నరికేయడాలు, పెద్ద పెద్ద ఆయుధాల నుంచి మామూలుగా ఏదో పాపం సారంగపాణి ఆయన జాతకాలు పిచ్చ, ఆయన పెళ్ళి, ఈ గోడకి తీసుకొచ్చాడు బాబా ఆయన మనందరినీ దగ్గర దగ్గరగా. సో అందరూ ఆయన ఇందాక మోహన్ గారి మాట వింటున్నారు, ముసలాళ్ళు, స్వకుటుంబాలు, పరకుటుంబాలు అందరూ మొత్తం మూకుమ్మడిగా వచ్చి సినిమా చూసేసి మా అంకుల్ కృష్ణప్రసాద్ గారు వారికి అద్భుతమైన లాభాలు ఇచ్చి మళ్ళీ నెక్స్ట్ ఒక మంచి సినిమాలో మళ్ళీ ఏదో అంటే హీరో ఫాదర్ మంచి మంచి వేషం హీరో ఫాదర్ అంటే జనరల్గా చిన్న జబ్బు ఉంది సార్ నాకు, అంటే బాగుండదని హీరో అడగను, ఎవరైనా డైరెక్టర్ సినిమా తీస్తున్నారంటే మెల్లిగా వెళ్తాను పక్కకి, ఇన్ఫ్లుయెన్స్ వాడు ఏదో చేసి ఏ ఎవరెవరు ఎవరెవరు ఉన్నారు అంటాను. అంటే ప్రియదర్శి ప్రియదర్శి గారి వేషం అడగలేం కదా, హీరోయిన్ వేషం అసలు కుదరదు. సో నెక్స్ట్ మంచి వేషం ఏంటి, అమ్మ ఆయనకి ఇచ్చారా, ఎలాగిది మనం ఎలా లాగాలి. ఆ టైంలో ఏదో పెద్దవాళ్ళ వేషాల కోసం పొంచి ఉంటాను, మేబీ సినిమా తర్వాత పొంచి ఉండడం మానేసి కొంచెం పెద్ద నిర్మాతల వాళ్ళు కూడా తక్కువ రేటుకి చేస్తాను, కొంచెం నన్ను కన్సిడర్ చేయాలని అందరిని. అప్పుడే ఐదారు ఏళ్ళు అయిపోయింది సార్, వంద సినిమాలు అయిపోయాయి. ఎప్పుడు పెద్దవాళ్ళే అంటే అలాగే మాలాంటి వాళ్ళకి కూడా ఓ తండ్రిగాను ఏదో కొంచెం మంచి వేషాలు ఇస్తే హీరో ఫాదర్గా ఆల్మోస్ట్ ఇదే ఫస్ట్ టైం అండి ప్రాపర్ కంప్లీట్గా హీరో ఫాదర్ వేషం వేయడం. అది court ద్వారా ఆల్రెడీ తన జాతకాన్ని విపరీతంగా మార్చేసుకుని సారంగపాణి జాతకం ద్వారా మరింత మార్చుకోవడానికి సిద్ధంగా ఉన్న ప్రియదర్శి ఫాదర్ వేయడం మేబీ నేను నమ్మకపోయినా నమ్మినా నా జాతకం కూడా మారుతుందేమో అని ఆశిస్తున్నాను. Thank you very much sir.
Thank you అండి. సమీరా గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నేను టైం అయిపోయింది కదా, ఎక్కు- ఎక్కువ టైం తీసుకోదలుచుకోవట్లేదు. ఈ సినిమాలో నా క్యారెక్టర్ ఎగ్జాక్ట్గా ఎంతసేపు ఉందో అంతసేపే మాట్లాడదలుచుకుంటా. సో ఈ అవకాశం రావడం చాలా సంతోషంగా ఉంది. నా చిన్నప్పటి నుంచి అని చెప్తే ఇంద్రగంటి గారు హర్ట్ అవుతారు కాబట్టి ఎప్పటి నుంచో అష్టచమ్మ సినిమాను చూసిన దగ్గర నుంచి నేను ఎగ్జాక్ట్గా ఆవిడ చెప్పినట్టు ఎందుకు సినిమాల్లో లేను అని నేను ఫీల్ అయిన రోజులు ఉన్నాయి. ఆ మెత్తటి వెచ్చటి పింక్ టవల్ ఆ డైలాగ్ని గుర్తు చేసుకొని రోజు లేదు. సో అలాంటి legendary people are sitting in the front row and sharing the screen with them. And ఒక సింగర్గా నేను నా కెరియర్ స్టార్ట్ చేసి first time as an actress నాకు ఇంత మంచి అవకాశం రావడం, అందుట్లోనూ మీలాంటి లెజెండరీ డైరెక్టర్ గారి చేతిలో పడడం చాలా సంతోషంగా ఉంది. సో ఇంతకు మించి నేనేం చెప్పదలుచుకోవట్లేదు. ఏప్రిల్ ఎయిటీన్త్ సారంగపాణి జాతకం రిలీజ్ అవుతోంది. అందరూ డెఫినెట్లీ థియేటర్స్కి వెళ్ళి వాచ్ చేయండి. సారంగా సారంగా అమ్మాయి అవునంది ఏకంగా. So please watch Saranga. Thank you.
Thank you, thank you Sameena, thank you.